కేజ్రీవాల్ పిటిషన్ పై ఢిల్లీ హైకోర్టు బుధవారం విచారణ చేపడుతుంది. ఈడీ అరెస్ట్ ను సవాల్ చేస్తూ హైకోర్టును ఢిల్లీ సీఎం ఆశ్రయించారు. పిటిషన్ పై అత్యవసర విచారణ చేపట్టాలని కోరారు కేజ్రీవాల్. ఆమ్ ఆద్మీ చీఫ్ విజ్ఞప్తిని తోసిపుచ్చింది హైకోర్టు. వారాంతం హోలీ సెలవుల కారణంగా బుధవారం విచారణ చేపడతామని ఢిల్లీ హైకోర్టు తెలిపింది. మరోవైపు కేజ్రీవాల్ అరెస్టును నిరసిస్తూ ఢిల్లీలో ఇండియా కూటమి నేతలు నిరసన చేపట్టారు. లిక్కర్ స్కామ్ లో బీజేపీనే డబ్బుల ప్రయోజనం పొందిందని ఆప్ సంచలన ఆరోపణలు చేసింది.
ఢిల్లీ హైకోర్టును మరోసారి ఆశ్రయించారు కేజ్రీవాల్. లిక్కర్ స్కామ్లో ఈడీ తనను అరెస్టు చేయడాన్ని, కోర్టు కస్టడీకి ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో కేజ్రీవాల్ పిటిషన్ దాఖలు చేశారు. అత్యవసరంగా తన పిటిషన్పై విచారణ చేపట్టాలని కోర్టును అభ్యర్థించారు కేజ్రీవాల్. అయితే అత్యవసరంగా పిటిషన్పై విచారణకు నిరాకరించిన కోర్టు బుధవారం వరకు ఆగాలని సూచించింది. లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ను రెండో రోజు విచారించింది E D. Delhi Rouse Avenue court ఆయన్ను ఏడు రోజుల ఈడీ కస్టడీకి అప్పగించింది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
కేజ్రీవాల్ అరెస్టుపై ఢిల్లీ మంత్రి అతిషి కీలక వ్యాఖ్యలు చేశారు. శరత్ చంద్రారెడ్డి స్టేట్మెంట్ ఆధారంగానే కేజ్రీవాల్ను అరెస్ట్ చేశారన్నారు. అరెస్టుకు ముందు కేజ్రీవాల్ను కలవలేదు, మాట్లాడలేదు అన్న శరత్ చంద్రారెడ్డి కొన్ని రోజులు జైల్లో ఉన్న తర్వాత మాట మార్చారన్నారు అతిషి.
और शरद चंद्र रेड्डी ने साफ साफ कह दिया कि मैं कभी अरविंद केजरीवाल से मिला नहीं, मेरी उनसे कोई बात नहीं हुई। कई महीने जेल में रहने के बाद एक दिन शरद रेड्डी जी ने अपना बयान बदल लिया। शरद रेड्डी जी कहते हैं कि मैं अरविंद केजरीवाल जी से मिला भी। शरद रेड्डी जी कहते हैं कि मेरी उनसे शराब घोटाले पे बात भी हुई।
ఈడీ కస్టడీలో ఉన్న కేజ్రీవాల్ ఇచ్చిన సందేశాన్ని ఆయన సతీమణి సునీత కేజ్రీవాల్ ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. బీజేపీ నేతలను సోదర సోదరీమణులు అంటూ ఈ సందేశంలో కేజ్రీవాల్ వ్యాఖ్యానించారు. తనను ఈడీ అరెస్టు చేసిన విషయంపై బీజేపీ నేతలపై ఎలాంటి కోపం, ద్వేషం చూపించవద్దని ఆప్ కార్యకర్తలకు విజ్ఞప్తి చేశారు. అంతేకాకుండా ఢిల్లీ లిక్కర్ కేసులో తనను ఈడీ అరెస్టు చేయడం తనకు ఎలాంటి ఆశ్చర్యం కలిగించలేదని చెప్పారు.
मैं जल्द बाहर आऊँगा और अपना वादा पूरा करूँगा। आपका भाई, आपका बेटा लोहे का बना है, बहुत मजबूत है। बस एक विनती है, एक बार मंदिर ज़रूर जाना और भगवान से मेरे लिए आशीर्वाद मांगना। करोड़ों लोगों की दुआएं मेरे साथ हैं।
అరవింద్ కేజ్రీవాల్ అరెస్టును నిరసిస్తూ ఇండియా కూటమి నేతలు ఢిల్లీలో షాహీద్ పార్క్ ప్రాంతంలో ప్రదర్శన నిర్వహించారు. పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్, ఢిల్లీ మంత్రి అతిషి సహా అనేక మంది ఆప్ నాయకులు ఈ ధర్నాలో పాల్గొన్నారు. మంత్రి అతిషి రోడ్డుపై బైఠాయించారు. నిరసనలో పాల్గొన్న ఆప్ కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకుని బస్సుల్లో తరలించారు.
కేజ్రీవాల్ అరెస్టుపై జర్మనీ విదేశాంగ శాఖ చేసిన వ్యాఖ్యలపై భారత్ తీవ్ర అభ్యంతరం తెలిపింది. ఢిల్లీలోని జర్మన్ మిషన్ డిప్యూటీ చీఫ్ను విదేశాంగ శాఖ తన కార్యాలయానికి పిలిపించింది. జర్మనీ వ్యాఖ్యలు భారతదేశ న్యాయ ప్రక్రియలో జోక్యం చేసుకోవడంగా తాము భావిస్తున్నామని విదేశాంగ శాఖ తెలిపింది. పక్షపాతంతో కూడిన జర్మనీ ఆలోచనలు ఈ విషయంలో అనవసరమని పేర్కొంటూ భారత్ ఒక లేఖ విడుదల చేసింది.